తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నేను ఢిల్లీ దేశ రాజధానిలోని ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్నాను. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్ల పెంపు జరిగినటువంటి బిల్లు ఉందో, ఆ బిల్లును దేశవ్యాప్తంగా పార్లమెంటులో ఆమోదింపజేసి నైన్ షెడ్యూల్లో పెట్టడం ద్వారా చట్టబద్ధత కల్పించాలని, తద్వారా రాష్ట్రంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా కోర్టు సీలింగ్ ఏదైతే ఉందో సుప్రీంకోర్టు కోర్టు సీలింగ్ కానీ మిగతా ఆటంకాలు అవరోధాలు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం వాటాను బీసీలకు పంచేటువంటి యజ్ఞంలో భాగంగా ఇవాళ ఢిల్లీలో మేము మరో పోరాటానికి సిద్ధంగా ఉండి గడప గడప తిరుగుతూ, గల్లీ గల్లీ తిరుగుతూ ఢిల్లీలో బలాన్ని, ఓబీసీల బలాన్ని పెంచుతా ఉన్నాం. ముప్పై ఒకటో తారీఖు థర్టీ ఫస్ట్ మార్చి నుంచి బీసీల యొక్క నిరవధిక ఆమరణ నిరాహార దీక్షను ఢిల్లీ కేంద్రంగా చేపట్టబోతా ఉన్నాం. దానికోసం అని చెప్పేసి ఇలా ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ, అదేవిధంగా మాకున్నటువంటి స్నేహితులను, మిత్రులందరినీ కలిసి జరగబోయేటువంటి పోరాటానికి మద్దతు తెలపాలని కోరడం జరిగింది. ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ నాయకులున్నటువంటి గౌరవనీయులు పృథ్వీరాజు గారు, వారు కూడా గతంలో అనేక పోరాటాలు చేసినటువంటి వారిని కలిసి ఇప్పుడు మేము మద్దతును తీసుకోవడం జరిగింది. ఇదే రకంగా ముందుకు సాగి తప్పకుండా కూడా బీసీ బిల్లును పార్లమెంట్లో ఆమోదింపజేసి తొమ్మిదో షెడ్యూల్ చేర్చే వరకు మా పోరాటం ఉండబోతుందని సందర్భంగా తెలియజేస్తాం.